ఈ రోజు ప్రపంచం మంటలా మండుతోంది. రాజకీయ ఉద్రిక్తతలు ఉధృతంగా ఉన్నాయి. రహస్య ఒప్పందాలు దాగి ఉన్న ఎజెండాలు దేశాల భవిష్యత్తుని నిర్ణయిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక వార్త ప్రపంచాన్ని కుదిపేసింది. ప్రధాని మోదీపై హత్యాయత్నం జరిగిందట. CIA ఈ ప్రయత్నం వెనుక ఉందన్న పుకారు సోషల్ మీడియాలో అగ్నిలా వ్యాప్తి చెందింది. కానీ నిజంగా ఏమి జరిగింది? ఆగస్టు 29 నుంచి సెప్టెంబర్ 1 వరకు ప్రధాని మోదీ Japan, China పర్యటన చేశారు. ఆగస్టు 31న ఆయన షాంఘై సహకార సంస్థ సమావేశానికి హాజరయ్యారు. అయితే సమావేశం తర్వాత జరిగిన ఒక సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ Puthin మోదీ కోసం దాదాపు 15 నిమిషాలు వేచియున్నారు. తరువాత ఇద్దరూ ఒక ప్రైవేట్ కారులో 45 నిమిషాలు మాట్లాడుకున్నారు. ఇలాంటి గోప్య సమావేశాలు సాధారణంగా ముందే ప్రణాళిక వేస్తారు. కాని ఇది పూర్తిగా రహస్యంగా జరిగింది. దాంతో ఊహాగానాలు మొదలయ్యాయి. ఆ కారులో ఏమి జరిగింది? ఇంతలో మరో షాక్ ఇచ్చిన వార్త. అదే రోజు Bangaladesh ఢాకాలో అమెరికా ఆర్మీ సీనియర్ అధికారి టీజే జాక్సన్ అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించాడు. అతను సైనిక ఆపరేషన్లలో విశేష అనుభవం ఉన్న వ్యక్తి. హోటల్లో సహజ కారణాల వల్ల చనిపోయాడనే సమాచారం వచ్చినా అతని మృతదేహాన్ని వెంటనే అమెరికా ఎంబసీకి తరలించడం ప్రశ్నలు లేవనెత్తింది. ఇది యాదృచ్ఛికమా? కొద్ది రోజులకే పాకిస్తాన్ ఐఎస్ఐకు చెందిన ఒక ఉన్నతస్థాయి ఏజెంట్ రహస్యంగా మరణించాడు. ఇప్పటికీ 3 సంఘటనలు, మోదీ China పర్యటన, యుఎస్ అధికారి మరణం, ఐఎస్ఐ ఏజెంట్ మరణం, ఇవి అన్నీ ఒక వారం వ్యత్యాసంలో జరిగాయి.
कल रात ही मैं Japan और
కాబట్టి ప్రజలు ఇది అంతర్జాతీయ కుట్ర అని అనుమానం వ్యక్తం చేశారు. ఇంకా ఓ అంశం ఆసక్తికరంగా ఉన్నది.
आप गया था।
SEO సమావేశం తర్వాత భారత్కు తిరిగి వచ్చిన మోదీ తన ప్రసంగంలో నవ్వుతూ అడిగారు, చప్పట్లు నా పర్యటన కోసం లేదా విజయయాత్ర కోసం?
कल रात ही मैं Japan और
ఈ మాటలోని ధైర్యం చాలామందిని ఆశ్చర్యపరిచింది. కేసు ఎంత సీరియస్గా ఉన్నా మోదీ ఆత్మవిశ్వాసంతో స్పందించారు.
चीन की यात्रा करके वापस लौटा हूं।
కాని కుట్ర సిద్ధాంతాలు అక్కడే ఆగలేదు. యుఎస్, రష్యా, China మధ్య జరుగుతున్న రాజకీయ ప్రతిస్పర్ధలు ఈ ఘటనల చుట్టూ రంగు దిద్దుకున్నాయి.
गया था इसकी ताली बजा रहे हो और आया हूं इसकी ताली बजा रहे हो।
భారత్ ఇప్పుడు రష్యా, China వైపు మొగ్గు చూపుతున్నందున అమెరికా అసంతృప్తిగా ఉందనేది మరో అభిప్రాయం. మోదీ పర్యటన సమయంలో CIA మరియు రష్యా గూఢచారాల మధ్య రహస్య సమాచార మార్పిడి జరిగిందని కొందరు చెబుతున్నారు. దీనికి ఎటువంటి ఆధారాలు లేవు. ఈ పుకార్లన్నీ కాలపరిమితి సంఘటనల సరిపోలికల ఆధారంగా ఊహాగానాలుగా మాత్రమే ఉన్నాయి.
అయినా ప్రజలలో ఆసక్తి, భయం, ప్రశ్నలు పెల్లుబికాయి. అందుకే ఈ కథ ఇంకా ముగియలేదు. మోదీ Puthin గోప్య భేటీ నిజంగా యాదృచ్ఛికమా? అమెరికా ఆఫీసర్ మరణం వెనుక మరింత లోతైన కారణాలున్నాయా? కొంత సమయం గడిస్తేనే సమాధానం తెలుస్తుంది. నిజం ఏదైనా సరే, ఊహాగానాలు ఎప్పుడూ అత్యధిక దృష్టిని ఆకర్షిస్తాయి. రాజకీయ ఆటల వెనుక దాగి ఉన్న నిజం వెలుగులోకి వస్తుందా లేదా అనేది కాలమే చెబుతుంది. ఇంతవరకు మీరు చూస్తున్నది CBN For Andhra. మరిన్ని ఆసక్తికరమైన విశ్లేషణల కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో ప్రపంచ రాజకీయాల్లో విదేశీ సహాయం పాత్ర ఏమిటో తెలుసుకుందాం.